Good afternoon students. ఇక్కడ మీకోసం కప్పులన్నీ కూడా క్యాప్స్, బాటిల్ క్యాప్స్ అన్ని కూడా రెండు రెండుగా మీకోసం వేరు చేసి ఉంచాను. ఈ రెండు రెండుని ఒకదానితో ఒకటి కలపడం ద్వారా, రెండుకి రెండు, ఆ రెండుకి రెండు, రెండుకి రెండు కలపడం ద్వారా వచ్చే సంఖ్యని ఏమంటారో మనం తెలుసుకుందాం. ఉదాహరణకు రెండుకి రెండు కలిపితే నాలుగుకి రెండు కలిపితే ఆరుకి రెండు కలిపితే ఎనిమిదికి రెండు కలిపితే 10కి రెండు కలిపితే 12కి రెండు కలిపితే 14 రెండు కలిపితే 16 రెండు కలిపితే 18 రెండు కలిపితే 20కి రెండు కలిపితే 22కి రెండు కలిపితే 24.
4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24.
చూసారా, ఒకే సంఖ్యను పదే పదే కూడుకుంటూ వెళ్ళాం. రెండుకి రెండు నాలుగు, నాలుగుకి రెండు ఆరు, ఇలా ఒక సంఖ్యను పదే పదే కలుపుతూ ఉంటే దాన్ని ఆవర్తన సంకలనం అంటారు. మామూలుగా కూడడాన్ని సంకలనం అంటాం కదా, పదే పదే కలిపితే ఆవర్తన సంకలనం అంటారు. ఈ ఆవర్తన సంకలనానికి మరో పేరు, అసలైన పేరు గుణకారం. చూడండి, ఒక రెండు రెండు, రెండు రెళ్ళు నాలుగు, నాలుగు మూడు రెళ్ళు ఆరు, ఒక రెండు రెండు, రెండు రెళ్ళు నాలుగు, మూడు రెళ్ళు ఆరు, నాలుగు రెళ్ళు ఎనిమిది, ఐదు రెళ్ళు 10, ఆరు రెళ్ళు 12, ఏడు రెళ్ళు 14, ఎనిమిది రెళ్ళు 16, తొమ్మిది రెళ్ళు 18, 10 రెళ్ళు 20, 11 రెళ్ళు 22, 12 రెళ్ళు 24. చూసారా, అర్థమైందా? ఈ విధంగా మనం ఆవర్తన సంకలనము లేదా గుణకారాన్ని మనం నేర్చుకోవచ్చు అన్నమాట. దీని గుర్తు ఇంటూ. దీని గుర్తు ఏంటి?
ఇంటూ.
ఫస్ట్ ఏం చేసాం? కలిపాము ప్లస్ ద్వారా. చివరికి అది ఎలా మారిందంటే ఆవర్తన సంకలనాన్ని మన గుణకారం అనే కొత్త రూపం, కొత్త పేరును పెట్టుకున్నాం. రైట్?